నమస్కారం. అహింసా సమరబాటలో సత్యశోధన బాసటై అసమానతలు సంకులాల చీకట్లు తొలగే ఆత్మవిశ్వాసం వెలుగు సత్యశోధనలోనేని ధర్మ సాధనలోనేని స్వాతంత్ర సమర స్ఫూర్తిగా అహింసామూర్తిగా ఎప్పటికీ స్మృతిపదంలో మెరిసే జాతిపిత బాపూజీ. భారత స్వాతంత్ర సమర నాయకత్వ దీక్షా దక్షత దీప్తిగా అంటరానితనం, కుల నిర్మూలన, పారిశుధ్యాల ఆ పారిశుధ్యంలోనే స్వచ్ఛమేవ జయతే అంటూ స్వచ్ఛ భారత్కి ఒక మూలమై నిలిచినటువంటి కార్యశీలత ఆచరణ దృక్పథంతో భారతదేశానికి చిరస్మరణీయంగా జాతిపితగా వెలుగొందినటువంటి మహాత్మా గాంధీజీ. ఆచరణల స్వచ్ఛ భారత్ ఆశయస్ఫూర్తిగా ఒక పోరాట పదమై జాతిపిత ఒక జేబులో కరెన్సీ నోట్లుగానే ఆ బోసి నవ్వుల బాపూజీగానే కాక భావితరానికి ఒక కర్మయోగిగా, ఒక దీక్షా తత్పరత క్రమశిక్షణల తపస్విగా ఎప్పటికీ చిరస్మరణీయంగా నిలిచేటువంటి వాడు. విద్వేష కీలల్ని ఆర్పే అహింస తేజంగా గాంధీయిజం నిలవాలని కోరుకున్నవాడు. ఈ మతోన్మాదాల వ్యతిరేకతతో కృషి సల్పిన ఒంటరి పోరాటం చేసినటువంటి ఒక ధీరుడు, కర్మయోగి. జీవన ఈ మరణాల మహోన్నతుడిగా, అతీతంగా మహోన్నతుడిగా ఈ మహాత్ముడికి, గాంధీజీకి నివాళిగా ఈరోజు స్మృతి పదంలో ఆయనని స్మరించుకుంటూ గాంధీ మార్గంలో, గాంధీనగర్లోను గాంధీ బాటలో నడుస్తున్నామని చెప్పుకునేవాళ్ళు గాంధీ టోపీలో మాత్రమే గాంధీ చిహ్నం కాకుండా గాంధీ ఆశయాలు, గాంధీ సూక్తులు, ఆ అహింసా ధర్మం, ఆ విశిష్టంగా ముఖ్యంగా సత్యమేవ జయతే అన్నదానికి ఆ సత్యశోధనలో ఒక విశిష్టుడిగా మనం నిలిస్తే అప్పుడే నిజమైన నివాళి అవుతుంది. గాంధీజీని శిథిల విగ్రహాల్లోనూ శిఖరాయమానంగా మనం నిలుపుకోవడమే కాదు, ఆ సత్యదూతని, ఆ శాంతినేతని, జాతిపితను ఎప్పటికీ కూడా మనం అహరం వెలిగే అఖండ అహింసా జ్యోతిగా సత్యకీర్తి బాపూజీగా నిలుపుకోవాలంటే మనం ఎప్పుడూ కూడా ఆయన మూడు కోతుల్ని గుర్తుపెట్టుకోవాలి. చెడు వినకు, చెడు అనకు, అందుకనే చెడు చూడకు. ఈ మూడు కోతులకి మనం ఇప్పుడు నాలుగో కోతిని, ఐదో కోతిని కూడా మనం తలుచుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే చెడు చేయకు అని చెప్పలేదు కదా అని చెడు చేసేవాళ్ళు గాంధీ బాటలో నడుస్తున్నామని చెప్తూ, గాంధీ మార్గం అంటే గాంధీ రోడ్డులో నడవడం కాదు, గాంధీ యొక్క ఆశయాలు ఆదర్శాల్లో నడవడం అవ్వాలి. కనుక చెడు చేయకు అన్నది నాలుగో కోతి అయితే, ఇప్పుడు మరో ఐదో కోతిని కూడా చెడు చూపకు. ఎందుకంటే మాధ్యమాల్లో మనకి ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూస్తున్నాం మనం, ఈ సోషల్ మీడియాలో కానీ మాధ్యమాల్లో కానీ జర్నలిజంలో కానీ మనకి ఆ చెడును చూపించేటువంటిది చలనచిత్రాల్లో కానీ చెడు చూపించడం ఎక్కువ అవుతోంది. కనుక చెడు చూపకు అని కూడా ఐదో కోతి చెప్తే బాగుంటుంది. కనుక మరో పంచశీల ప్రవచనాలుగా మనం గాంధీ ఐదు కోతుల సూక్తుల్ని మనం అఖండ భారత శ్వాసలుగా, కాశ్మీర కళల జాసగా, కళకళగా చెప్పుకోవాలంటే తప్పకుండా గాంధీయిజంలో ఉన్నటువంటి ఆ నిజాల్ని, కొన్ని నిజాల్ని చెప్పుకోవాల్సి ఉంటుంది. కొన్ని నిజాల నిగ్గు తేల్చాల్సి కూడా ఉంటుంది. కనుక వాదాల్లో శూన్యాల్ని చూపించకుండా వేదాల్లో ఆ సత్యాల చేవ ఏదైతే ఉందో దాన్ని శాసించేలాగా సామరస్యం, సౌభ్రాతృత్వం, సామ్యవాదం, సమత్వం ఆ స్వాతంత్ర దీక్షగా మనం నిలుపుకోవాలంటే తప్పకుండా ఆ అహింస పరమయోగి అయినటువంటి వాడి ఆ గాంధీజీ యొక్క ఆశయాల్ని మనం ఒక్కసారి ఆకలింపజేసుకుని దాని సన్మార్గంలో దేశాన్ని నడిపించవలసినటువంటి కర్తవ్యం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. హక్కులే కాదు, ఆ బాధ్యతల రెక్కలను కూడా విప్పినప్పుడే సమత్వం ఉంటుంది. కనుక అటువంటి ఆ సమత్వానికి ఎప్పుడూ కూడా ఆ సత్యశోధనకు గాంధీజీ ఆత్మకథ నిత్య ఆదర్శంగా నిలుస్తుంది. రఘుపత రాఘవ రాజారాం పతిత పావన సీతారాం, రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం అంటూ ఆ హృదయంలో ఆ కర్మయోగి యొక్క తత్వాన్ని నిలుపుకోవడమే కాకుండా గీతకి ఎప్పుడూ కూడా మనకు ఆదర్శంగా నిలిచేటువంటి ఆయన్ని, అందుకనే మనం ఈశ్వర విష్ణు తేరేనాం సబుకో సమ్మతి దే భగవాన్, సబుకో సమ్మతి దే భగవాన్ అంటూ ఆ గాంధీజీ ఆశయ సూక్తులు తలుచుకుంటూ మనం నివాళులర్పిద్దాం. భవదీయుడు డాక్టర్ వేదూరి శ్రీరామ్ శర్మ, శిరీష.